Hello friends, welcome back to our channel. Friends, ఈ వ్లాగ్కి వెళ్తే మనమైతే ఈ వ్లాగ్ ఏం చూడబోతున్నాం అంటే, మరి మనం మరగడ వెళ్ళాం కదా. మరగడ వెళ్ళడానికి నేను మా ఫ్రెండ్స్ స్కూటీ తీసుకున్నాను. స్కూటీ తీసుకున్నప్పుడు నేను చాలా షాక్ అయ్యాను అనమాట. ఎందుకంటే ఇది చాలా స్మార్ట్ స్కూటీ. ఏంటబ్బా స్మార్ట్ అనుకుంటున్నారా? మనం ఈ కీలెస్ ఎంట్రీ అవి ఎందుకు దేనికి చూస్తాం చెప్పండి? కార్లు చూస్తాం, కానీ దీనికి కూడా కీలెస్ ఎంట్రీ ఉంది. కీ లేదు దీనికి, ఓన్లీ రిమోట్ ఇచ్చారు, దాంతో మనం ఆపరేట్ చేయాలి. సో మరి మనం ఈ స్కూటీ గురించి తెలుసుకోవాలనుకుంటే స్కూటీ రైడ్ చేయాలి. అండ్ అలానే ఏంటంటే ఆ కీ ఎలా ఉందో చూడాలి. ఇంకా మనం ఈ స్కూటీ గురించి చాలా విషయాలు తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ స్కూటీ ఎలా ఉందో చూద్దాం అండ్ ఒక రైడ్కి అయితే వెళ్దాం. Let's go. మరి రైడ్కి వెళ్దామా? బాబాయ్. రైడ్కి వెళ్ళే ముందు మనం స్కూటీ చుట్టూ చూద్దాం, స్కూటీ ఎలా ఉందో చూద్దాం. మరి స్కూటీ ఫస్ట్ చూసి తర్వాత రైడ్కి వెళ్దాం. స్కూటీ చూసుకోవచ్చు. ఫ్రంట్ మనకి చిన్న ఎల్ఈడి లైట్ ఇచ్చాడు అండ్ హోండా అని రాసింది. కింద చూసుకుంటే హెడ్ హెడ్ ల్యాంప్ ఇచ్చాడు, లెఫ్ట్లో రైట్లో సిగ్నల్ లైట్స్ ఇచ్చాడు. అండ్ ఫ్రంట్ వచ్చేసి డిస్క్ బ్రేక్ అనమాట. చూసుకోవచ్చు, హ్యాండిల్ లాక్ అయిపోయి ఉంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి డిస్క్ బ్రేక్ అనమాట. సో సైడ్ హోండా బ్యాడ్జింగ్ ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఈ సైడ్ వ్యూ ఇలా ఉంది, ఈ సైడ్ వ్యూ ఇది. అండ్ రియర్లో చూసుకుంటే డ్యూయల్ సైలెన్సర్ ఇచ్చినట్టు టూ హోల్స్ ఇచ్చాడు సైలెన్సర్కి, అది కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ బ్యాక్ చూసుకుంటే బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంది చూడడానికి. అండ్ బ్యాక్ వ్యూ నుంచి చూస్తే ఇలా ఉందన్నమాట. అండ్ చూసుకున్నారు కదా, వెనకాతల టైల్ ల్యాంప్ వచ్చేసి అండ్ పక్కనే మనకి సిగ్నల్ లైట్స్ కూడా వచ్చాయి. ఈ విధంగా ఉంది డియో అయితే. అండ్ ఇంకా చూసుకోవచ్చు మనకి ఇటువైపు నుంచి వస్తే ఎలా ఉంది. అండ్ స్కూటీ చూడడం మాత్రం చాలా బాగుంది. మరి ఇప్పుడు రైడ్కి వెళ్దాం. అండ్ రైడ్ కన్నా ముందు స్కూటీలో ఎలా ఉంది చూద్దాం. లగేజ్ అండ్ లగేజ్ మనకి ముఖ్యం కదా. అండ్ దానికి మనం ఏం చేయాలంటే మన దగ్గర కీ ఉంది, ఇదిగోండి ఇదే కీ అనమాట. సో దీన్ని మనం ఇలా నొక్కి పట్టుంటే లైట్ లైట్లు వెలుగుతాయి అన్నీ. లైట్లు వెలుగుతున్నాయి చూసారా? ఈ రిమోట్ నొక్కితే లైట్లు వెలుగుతున్నాయి అన్నీ. ఈ బటన్ నొక్కి పెట్టుంటే అన్లాక్ అవుతుంది. గ్రీన్ బటన్ రావాలంట. సో తర్వాత మనం ఏం చేయాలంటే ఈ బటన్ ఇలా నొక్కి పట్టుకొని ఇలా తిప్పాలి, వాడు అన్లాక్ అవుతుంది. సీట్ కోసం ఈ బటన్ నొక్కితే సీట్ అన్లాక్ అవుతుంది. సో చూసుకోవచ్చు, లగేజ్ వచ్చేసి అంత ఉంది. అలాగా ఒక హెల్మెట్ పడుతుంది, మనకి టూల్ కిట్ కూడా ఉంది, మెడికల్టీ. సో చూస్తున్నారు కదా ఇలా ఉంది. వన్ ట్వంటీ ఫైవ్ సీసీ ఇది, ఇది ప్రెస్ చేయాలన్నమాట, లాక్ అయిపోయింది. అండ్ ఫ్యూల్ క్యాప్ కూడా మనకి ఇక్కడే ఇచ్చాడు. ఇది నొక్కితే ఫ్యూల్ క్యాప్ ఇక్కడ చెప్తుంది. ఫ్యూల్ క్యాప్ అయితే ఇక్కడ ఉంది. మనం మళ్ళీ క్యాప్ ఓపెన్ చేసి ఫ్యూల్ అయితే వేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఇలా అంటే లాక్ అయిపోద్ది.
సో మరి మనమైతే రైట్కి వెళ్దాం. ఇప్పుడు కీ ఉంది కదా, కీని అయితే మనం నొక్కి పట్టుకుని అన్లాక్ చేసుకోవాలి. తర్వాత కీని జాగ్రత్తగా జోబులో పెట్టుకోవాలి. అండ్ then next ఇది ఉంది కదా, దీన్ని ఇలా తిప్పాలి, తిప్పగానే ఆన్ అవుతుంది. చూసారు క్లస్టర్ మనకి కిలోమీటర్స్ వచ్చింది. అండ్ కింద వచ్చేసి టైమ్, తర్వాత ట్రిప్, ఇంకా ఫ్యూల్ ఇచ్చాడు. అండ్ మనకి ఫ్యూల్ మీటర్ కూడా ఇచ్చాడు అనమాట. అండ్ పైన చూసుకుంటే సైడ్ స్టాండ్ ఇచ్చాడు. అండ్ ఇంకా చూసుకుంటే మనకి ఆర్పిఎం సైడ్ ఉంది. మనం బ్రేక్ నొక్కి ఈ బటన్ నొక్కితే స్కూటీ స్టార్ట్ అవుతుంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనకి బటన్స్ ఉన్నాయి, హెడ్ ల్యాంప్, ఇంకా మనకి ఈ సిగ్నల్ ఇండికేటర్, ఇంకా మనకి హార్న్ ఇచ్చాడు. చూస్తున్నారు కదా ముందుకెళ్ళి నొక్కుతుందో. సౌండ్ చూద్దాం. సో మరి ఇప్పుడు వెళ్ళిపోతాం. సౌండ్ మనకు నార్మల్గానే ఉంది, నార్మల్ సౌండ్ లాగే ఉంది. పెద్దగా అంటే మన సౌండ్ గురించి అనుకోకూడదు, నార్మల్ సౌండ్ లాగే ఉంది. మరీ స్పోర్ట్స్ బైక్స్ అవని చెప్పలేం, జస్ట్ నార్మల్ స్కూటీ ఇది. నైట్ టైం లైటింగ్ చూస్తే ఈ విధంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, రోడ్డు అయితే మనకి క్లియర్ కనిపిస్తుంది. ఇది హై బీమ్లో వెళ్తున్నాం. హై బీమ్లో పెట్టుకుంటేనే మనకి మంచి లైటింగ్ ఉంది. లో బీమ్లో పెట్టుకుంటే దగ్గరలో ఉండి బాగా కనిపిస్తున్నాయి. మొత్తానికి ఈ స్కూటీలో నైట్ టైం అయితే హ్యాపీగా వెళ్ళొచ్చు, ఇంత లైటింగ్ వస్తుంది కాబట్టి. ఇంకా ఈ స్కూటీలో ఉండే ఫీచర్స్ ఏంటంటే మనకి సైడ్ స్టాండ్ ఉంది కదా, సైడ్ స్టాండ్ ఇండికేటర్ ఉంది. అలానే ఏంటంటే సైడ్ స్టాండ్ కానీ మనం వేసి వదిలేసాం అనుకోండి, అప్పుడు స్కూటీ అయితే స్టార్ట్ అవ్వదు. సో సైడ్ స్టాండ్కి ఫుల్ స్విచ్ కూడా ఉంది. ఈ స్కూటీలో బ్లూటూత్ ఇవ్వలేదు, బ్లూటూత్ కూడా ఇచ్చి ఉంటే కనెక్టివిటీ పరంగా చాలా బాగుండేది. ఇంకా ఈ స్కూటీ టాప్ స్పీడ్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేశారు. మనం అంత మించి వెళ్ళొచ్చు, బట్ కంపెనీ వాళ్ళు ఎయిటీ ఫైవ్ క్లెయిమ్ చేశాడు, అంతకు మించి మనం వెళ్ళడం రిస్క్ అనే చెప్పాలి. ఇంకా మనం దగ్గరలో తిరగడానికి ఈ స్కూటీ చాలా బాగుంటుంది. ఇంకా ఈ స్కూటీ మైలేజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్. ఈ రోజుల్లో చాలామంది కొనేది ఎక్కువగా ఎలక్ట్రిక్ స్కూటీస్ కొంటున్నారు, ఎందుకంటే ఖర్చు తక్కువ ఉంటుందని చెప్పేసి. నా ఒపీనియన్లో ఎలక్ట్రిక్ వెహికల్ కన్నా పెట్రోల్ వెహికలే చాలా బెస్ట్ అనుకుంటాను. ఎందుకంటే ఎలక్ట్రికల్ వెహికల్ అన్ని విధాలుగా ఉపయోగపడదు, కానీ పెట్రోల్ వెహికల్ అయితే అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. అందుకని చెప్పి మనం పెట్రోల్ వెహికల్ తీసుకోవడం చాలా బెటర్. ఈ స్కూటీ ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి లక్ష పద్నాలుగు వేలు మన విశాఖపట్నంలో. కానీ మా ఫ్రెండ్ అయితే తొంభై ఐదు వేలు తీసుకున్నానని చెప్పాడు సిక్స్ మంత్స్ బ్యాక్. మరి తను ఎలా తీసుకున్నాడో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే నేను ఎక్కడైనా కూడా one lakh forty thousand, one lakh fifty thousand అలా చెప్తున్నారు. వన్ లాక్ దాటే చెప్తున్నారు, వన్ లాక్ తగ్గించక్కడ చెప్పలేదు. తను అడిగాను, తన సీక్రెట్ చెప్పలేదు. మరి మీలో ఎవరైనా ఈ వన్ ల్యాక్ లోపు తీసుకున్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఎలా తీసుకున్నారో. అండ్ ఇంకా ఈ స్కూటీ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళు కూడా కామెంట్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ని మాతో షేర్ చేసుకోండి. ఇది ఈ స్కూటీ గురించి అన్ని విషయాలు చెప్పాను అనుకుంటున్నాను. ఏమైనా తప్పులు చెప్పుంటే I'm sorry. And ఇంకా ఈ స్కూటీ రివ్యూ ఎలా చెప్పాను కూడా కామెంట్ చేయండి. మరి మొత్తానికి స్కూటీలో మనం మడగడ వెళ్ళాం. మడగడ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటే చూసేయండి. Thank you friends, వీడియోని చివరి దాకా చూసినందుకు. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళని షేర్ చేయండి. ఎప్పుడైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, take care, bye.